రైతులందరికీ నమస్కారం. ఎన్ఎంఆర్ అగ్రికల్చర్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. సో అందరూ రైతులందరూ కూడా మిర్చి, పత్తి అన్నీ చూపిస్తున్నారండి అని. సో ఈ యొక్క ఛానల్లో మనం ప్రతి ఒక్కటి కూడా అన్ని రకాల వ్యవసాయ పంటలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇస్తాం. అయితే ఈరోజు వచ్చేసి మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క బెండ సాగు గురించి తెలుసుకుందాం. సో బెండ సాగు ఏ విధంగా ఉంటుంది, అలాగే బెండ సాగులో లాభాలు ఎలా ఉంటాయి, అలాగే ఈ మందులు ఏం కొట్టుకోవాలి, ఏంటిది అనేది కూడా ప్రతి ఒక్కటి కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో రైతు ఉన్నారు, అలాగే సో చూడొచ్చు ఇది బెండ సాగు. మీ పేరండి?
గాలి సాయిబు,
ఏ ఊరండి ఇది?
కాకరవాయి, వత్సవాయి మండలం.
కాకరవాయి వత్సవాయి మండలం. మీరు ఎంత వేసారండి ఇది బెండ సాగు?
అరెకరం
అర ఎకరం వేశారు. ఎప్పుడు వేసుకున్నారు ఇది?
ఇదండి. వాటికి నలభై రోజులండి.
నలభై రోజులు. సో ఇది మన కోయటానికి ఎప్పుడెప్పుడు వస్తుందండి ఇది?
నలభై రోజుల్లోకి వచ్చిందండి. నలభై రోజులకు వచ్చింది. ఇక ఇక ఈ మంత్ ఇక రెండు నెలలు ఉంటుంది.
ఇది వా వానలు పడేటప్పుడు వేసుకున్నారా మీరు? వాన పడేటట్టు వేస్తారా?
వా వాన వానల మీదనే వేసుకున్నాం. నీళ్ళు లేవు, ఏమి లేవు. అప్పటికి బాగానే చేసాం.
ఫస్ట్ కోతకి ఎన్ని ఎన్ని వచ్చినాయి? ఎన్ని కేజీలు వచ్చినాయండి?
యాభై కాడ నుంచి అరవై డెబ్బై వస్తున్నాయండి.
ఎన్ని కోతలు కోస్తారు?
ఇక రోజు ఇడిచి రోజు కోయటమేనండి. ఇన్ని కోతలని ఉండదు దీనికి.
రోజు రోజు.
ప్రతిరోజు రోజు ఇడిచి రోజు కోసుకో కోత అంటే
ఈ ఎక్కడ అమ్ముకుంటారు? ఊళ్ళల్లో అమ్ముకుంటున్నారా, మార్కెట్లో?
మార్కెట్లకు పోతున్నాం. ఇరవై పాతికలు అట్లా పడుతున్నాయి. మళ్ళీ ఊళ్ళో కూడా అమ్ముకుంటుంటాం.
ఈ విధంగా ఇది కూరగాయల సాగు. ఇది ఇది ఒకటే వేసుకున్నారా, ఇంకా ఏమైనా వేసారా?
ఆ దోసలు బెండలు వేసాం కానీ ఎర్రబడిపోయినాయి, అవి బాగలేదు.
ఈ దోశలు.
ఇది ఒకటే అమల్లోకి వచ్చింది. ఇదైతే బాగానే ఉంది.
సో మరి మీరు ఎన్నిసార్లు కొట్టి మందులు మందు కట్టలు ఎట్లా వేసుకున్నారు బాబా? ఇది ఎట్లా?
ఏంటంటే ఇప్పుడు ఈ అరెకరానికి రెండు కట్టలు యూరియా పోసా,
రెండు కట్టలు యూరియా పోసారు.
రెండు సార్లు మూడు సార్లు మందు కొట్టా. ఇక ఇప్పుడైతే పురుగు బెండకి బెండ తోటకి పురుగు పడదండి అసలు. పురుగు ఉండదు. మెత్తదనం కూడా అదే వస్తుంది. పురుగు గిరుగు ఏమి ఉండదు. అవి ఏదో మెత్తదనానికి అప్పుడెప్పుడు చిన్నప్పుడు కొట్టా కానీ తర్వాత ఇప్పుడు అసలు అయితే మేము ఇప్పుడు రెండు నెలలు అవుతుంది కొట్టక.
ఎన్ని సంవత్సరాల నుండి వేస్తున్నారు ఈ? మీ
పదేళ్ల మంది చేస్తూనే ఉండ అట్నే కూరగాయలు ఐకాసిన ఐకాసిన వేస్తా
పది సంవత్సరాల నుండి వేస్తున్నారా? ఓకే. సో మరి ఇతర పంటలు వేస్తారా, ఇది ఒకటే వేసుకుంటారా మీరు కూరగా?
వేస్తామండి. ఇప్పుడు ఏడు వర్షాలు తెచ్చాయి. దెబ్బకన్నా ఎర్ర బీర తీగన్నా ఈ దోస తీగ మా అయిపోయింది. ఈ బెండ సాగు బాగానే ఉంది. ఈ అరెకరం మీద దగ్గర దగ్గర కింట కింటన్నర దిగుతాయండి.
కింటా కింటన్నర.
తెగుతాయి. రోజు ఇడిచి రోజు పోతే కింటన్నర దిగుతాయి. ఎటో మార్కెట్కి మధుర, ఈ పెనగొచ్చి పూలు, నందిగాము, ఒక ఆటోలో మాట్లాడు.
పెట్టుబడి ఎంత అయిందండి ఇప్పటికి ఈ అర ఎకరానికి బెండ విత్తనాల కాడ నుంచి ఇప్పుడు వరకు మీరు ఇది?
దీనికి పెట్టుబడి ఏమంత ఉంటుంది అంటే ఇక కౌలు కట్టుకోవటం అన్నో. ఇప్పుడు దీనికి పెట్టుబడి కదా రెండు యూరియా కట్టలు కొట్టా కనీసం ఒక నాలుగైదు ఏళ్ళలో అయిపోయింది ఈ అరెకరానికి
నాలుగు వేల ఐదు వేలలో అయిపోయింది.
అయిపోయింది.
మరి రైతులు వేసుకోవచ్చు అట్లా సాగు పంటలు?
బాగా వేసుకోవచ్చు అండి. బెండతో బెండ దాని గురించి పెట్టుబడి తక్కువ అండి. ఆదాయం ఎక్కువే, పెట్టుబడి తక్కువ. కానీ మార్కెట్ ఉంటే మాత్రం మంచి మంచి ఉపయోగపడింది.
సో ఈ విధంగా రైతు కోయడం జరుగుతుంది. సో చూసుకోవచ్చండి ఇట్లా బెండ సాగు. ఈ ఎన్ని రోజులకి ఈడిపోయిద్దండి ఇది?
ఇది ఈడిపోయేది అంటూ కాదండి, మళ్ళీ కనుక మొదలు కాడ నరికితే మళ్ళీ కాపు కొత్తదండి.
మళ్ళీ కాకపోతే ఈడి ఈడిపోయేది అయితే ఉండదు,
మళ్ళీ మళ్ళీ ముందుకు ఈ రోజుల దాకా కూడా కాతనే ఉంటుంది.
కాస్తూనే ఉంటుంది, వన్ ఇయర్ వరకు వస్తుంది.
మళ్ళీ మొదలు కాడికి నరికేయాలి. నరికేసి మళ్ళీ మందు కట్టలో పొటాసు డిఏపి అవి కనుక వేసుకుంటే మళ్ళీ వచ్చింది, మళ్ళీ కాతనే ఉంటుంది. ఇక మనకి ఎప్పుడు కాపే ఉంటుంది. ఇది మళ్ళీ ముందుకు ఈ రోజు వచ్చిందా కాతనే ఉంటుంది.
ఓకే,
ఈ కిలో విత్తనాలు ఐదు వేలు అండి.
కిలో విత్తనాలు ఐదు వేలు ఉంటాయా? బెండ సాగు గురించి రైతులు తెలుసుకోనండి. సో మీరు యొక్క పంటల్లో కూడా ఇలాంటి మేలైనటువంటి కూరగాయల వ్యవసాయం చేసుకున్నట్లయితే మంచిగా ఉండే అవకాశం అయితే ఉంది. ఒక ఎకరం పొలంలో మీరు ఐ కాసిన ఐ కాసిన వేసుకొని మంచిగా వేసుకున్నట్లయితే మార్కెట్లో, ప్రధాన మార్కెట్లో అమ్ముకోవచ్చు.